Hello everyone, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I am going to share the important gunshot questions and answers in the subject of the zoology in the paper of the biological in the course of the bridge course for all inter vocational second year students. మరొకసారి హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనము ఇంటర్ చదువుతూ వొకేషనల్ ఎగ్జామ్స్ రాస్తూ బ్రిడ్జ్ కోర్స్ కూడా ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి యూస్ఫుల్ అయ్యే సెకండ్ ఇయర్ వారికి బయలాజికల్ సైన్సెస్ అనే పేపర్ నుండి జంతు శాస్త్రం అనే సబ్జెక్ట్లోని ఫైనల్ ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరి సమాధానం మీకు కావాలంటే వెంటనే లాస్ట్ వరకు కూడా చూడండి, స్కిప్ చేయకండి. మీకు నచ్చితే లైక్ చేయండి. పీడిఎఫ్ కావాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ పే చేయడం ద్వారా పీడిఎఫ్ అనేది మీకు వాట్సాప్ ద్వారా అందచేయడం జరుగుతుంది. ఓకే, మీరు సంప్రదించవలసిన numbers eight zero nine six eight zero four three four two. So this is my number. Don't make any calls, only we have to put the message. Okay, so ఇవన్నీ కూడా ముఖ్యం ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ ఇవన్నీ. ఓకే, సో యూనిట్ వైజ్ మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ, అంటే ఫైనల్ ఎగ్జామినేషన్లో జువాలజీ అనే సబ్జెక్ట్ నుండి గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరియు సమాధానాలు పీడిఎఫ్ రూపంలో అందచేయడం జరుగుతుంది. కేవలం హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఒక సబ్జెక్ట్ మీకు అందుబాటులో అయితే ఉంటుంది. ఓకేనా? చూసారు కదమ్మా, వెంటనే ఇక లేట్ చేయకుండా ఓకే ఫోన్ ఓకే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసి హండ్రెడ్ రూపీస్ పే చేయడం ద్వారా ఈ పీడిఎఫ్ అనేది మీకు దొరుకుతుంది. ఓకే, సో చూసారు కదా. So thank you all for watching my channel. All the best. Bye bye. See you next video.